జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక గ్రహం సంచరించినప్పుడల్లా దాని ప్రభావం అన్ని రాసుల వారిపై కనిపిస్తుంది. బుధగ్రహం రీసెంట్గా వృశ్చిక రాశిలో సంచరించింది. గ్రహాల యువరాజు బుధుడు డిసెంబర్ మూడున ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. దీని కారణంగా కొన్ని రాసుల వారు అపారమైన ప్రయోజనాలను పొందనున్నారు. ఆ లక్కీ రాసులేంటో తెలుసుకుందాం. వృశ్చికం. బుధ సంచారం వల్ల డిసెంబర్ మూడు వరకు వృశ్చిక రాశి వారు విశేష ప్రయోజనాలను పొందనున్నారు. దీంతో వీరు వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో విజయం సాధిస్తారు. బిజినెస్లో భారీగా లాభాలు ఉంటాయి. మొత్తానికి ఈ సమయం వారికి అనుకూలంగా ఉంటుంది. తుల. వృశ్చిక రాశిలో బుధుడు సంచరించటం వల్ల తులరాశి వారికి ఈ సమయం చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశికి తొమ్మిదవ మరియు పన్నెండవ గృహాలకు బుధుడు అధిపతి. ఈ సమయంలో వీరు విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. కెరీర్లో విజయం సాధించడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. సింహం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రాశికి చెందిన వారికి బుధగ్రహ సంచారం అనుకూలంగా ఉంటుంది. వీరు ఏదైనా ఆస్తి లేదా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇంట్లో ఆనందం నెలకొంటుంది. బుధ సంచారం వల్ల వీరి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృషభం. వృశ్చిక రాశిలో బుధుడు సంచారం వల్ల ఈ రాశి వారికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. భాగస్వామ్యంతో చేసే వ్యాపారం వీరికి ప్రయోజనకరంగా ఉంటుంది. వీరు జీవితంలో ముందుకు సాగటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. వీరు వివాహ ప్రతిపాదనను పొందే అవకాశం ఉంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక గ్రహం సంచరించినప్పుడల్లా దాని ప్రభావం అన్ని రాసుల వారిపై కనిపిస్తుంది. బుధగ్రహం రీసెంట్గా వృశ్చిక రాశిలో సంచరించింది. గ్రహాల యువరాజు బుధుడు డిసెంబర్ మూడున ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. దీని కారణంగా కొన్ని రాసుల వారు అపారమైన ప్రయోజనాలను పొందనున్నారు. ఆ లక్కీ రాసులేంటో తెలుసుకుందాం. వృశ్చికం. బుధ సంచారం వల్ల డిసెంబర్ మూడు వరకు వృశ్చిక రాశి వారు విశేష ప్రయోజనాలను పొందనున్నారు. దీంతో వీరు వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో విజయం సాధిస్తారు. బిజినెస్లో భారీగా లాభాలు ఉంటాయి. మొత్తానికి ఈ సమయం వారికి అనుకూలంగా ఉంటుంది. తుల. వృశ్చిక రాశిలో బుధుడు సంచరించటం వల్ల తులరాశి వారికి ఈ సమయం చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశికి తొమ్మిదవ మరియు పన్నెండవ గృహాలకు బుధుడు అధిపతి. ఈ సమయంలో వీరు విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. కెరీర్లో విజయం సాధించడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. సింహం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రాశికి చెందిన వారికి బుధగ్రహ సంచారం అనుకూలంగా ఉంటుంది. వీరు ఏదైనా ఆస్తి లేదా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇంట్లో ఆనందం నెలకొంటుంది. బుధ సంచారం వల్ల వీరి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృషభం. వృశ్చిక రాశిలో బుధుడు సంచారం వల్ల ఈ రాశి వారికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. భాగస్వామ్యంతో చేసే వ్యాపారం వీరికి ప్రయోజనకరంగా ఉంటుంది. వీరు జీవితంలో ముందుకు సాగటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. వీరు వివాహ ప్రతిపాదనను పొందే అవకాశం ఉంది.